హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు నోటికి కమ్మగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఇలా పచ్చి పులుసు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది నోరు బాగాలేనప్పుడు. ఇది నాన్ వెజ్ అప్పుడు కూడా చేసుకోండి, బాగా అరుగుదల బాగా ఉంటుందండి. ప్రాసెస్ అయితే ఇంకా స్టార్ట్ చేసేద్దాము. ముందుగా అయితే నేను చింతపండు ఒక నిమ్మపండు అంత సైజ్ తీసుకొని బాగా వాష్ చేసి ఒక కప్లో నానబెట్టేసుకుందాము. ఇలా ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను ఒకటి, అలాగే పచ్చిమిర్చి ఒక రెండు మూడు కట్ చేసుకుందాము. అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఇంతే అండి. చింతపండును బాగా మెత్తగా పిసుక్కుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ ఆ పులుసునంతా ఇందులో గిన్నెలోకి వేసేసుకుందాము. అట్లా చింతపండు పులుసు అంతా అలా పిండేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా చింతపండునైతే కొద్దిగా చిక్కగానే చేసుకోండి చింతపండుని గుజ్జంతా. ఇప్పుడు ఇందులోకి అయితే నేను కట్ చేసిన ఆనియన్స్ అన్నీ వేసేసుకున్నాను. అలాగే కట్ పచ్చిమిర్చి వేసేసుకుందాము. అలాగే ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడైతే ఇక్కడ జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే సాల్ట్ తగినంత వేసుకోండి. ఒకసారి చేత్తో బాగా మిక్స్ చేసుకుందాం. బాగా ఇలా కలపడం వల్ల అందులో ఉన్న ఫ్లేవర్ ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అంత ఫ్లేవర్ బాగా పడుతుంది చింతపండు రసానికి. ఇప్పుడు ఇందులోకైతే ఒక టేబుల్ స్పూన్ బెల్లం యాడ్ చేశాను పౌడర్ని. బాగా మిక్స్ చేసేసుకు నాకైతే వీడియో చెప్తుంటే కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much for watching this video.